యాక్చువల్లీ మేమంతా గెట్ టుగెదర్ని మార్చిలో ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం. కానీ మార్చిలో వద్దు, మా అమ్మాయి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏప్రిల్లో ప్లాన్ చేద్దాం అన్నాడు. ఓకే సరేలే అనుకున్నాను. కానీ అది కూడా ఏప్రిల్ 7th పెట్టాడు. ఎందుకా అనుకున్నాను. నాకు ఆ తర్వాత తెలిసింది ఏప్రిల్ 7th వీడి బర్త్డే అని. ఆ బర్త్డే అందరి సమక్షంలో జరుపుకుందామనే ఉద్దేశంతో మేబీ ఏప్రిల్ 7th fix చేశాడని నేను అనుకుంటున్నా.
అందరూ కలిసి కట్ చేస్తే ఇప్పుడు సింగింగ్. ఏక్ నిరంజన్, ఒకే ఒక్కడు. తేజస్ కట్ చేయి.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే.